24వ వచనం.
మోషే పెద్దవాడైనప్పుడు
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని
విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని అల్పకాలము
అల్పకాలము పాపభోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు.
పాపభోగం దేవుని ప్రజలతో శ్రమ అనుభవించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు.
ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబో బహుమానమందు దృష్టి ఉంచెను. మనం గమనించినట్లయితే ప్రియులారా, ఏం చేస్తున్నారంటే ఆయన ఫరో కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకోవడానికి ఒప్పుకోలేదట. దేని యందు దృష్టి ఉంచారు ఆయన? కలగబోవు ప్రతిఫలం గురించి. అంటే కనిపించే దాన్ని చూస్తున్నారు ఆయన, కనిపించని దాన్ని చూస్తున్నారు ఆయన? అందరూ చెప్పాలి, ఎలా చూస్తున్నారండి ఆయన? కనిపించే దాన్ని చూస్తున్నారా, కనిపించని దాన్ని చూస్తున్నారా ఆయన? దేని మీద దృష్టి ఉంచారు ఆయన? కనిపించని దాని మీద దృష్టి ఉంచారు తప్ప కనిపించే దాని మీద దృష్టి ఉంచలేదు. అంటే బాగా అర్థం కావాలంటేనండి, అక్కడ మోషే గారు ఇలా కూడా అనుకోవచ్చు. ఎలాగా మనం అనుకుంటున్నాం చూసారా, ఎలాగ ఇందాక మాట్లాడుకున్నట్టుగా అబ్బాయి చాలా అందంగా ఉన్నాడు, చాలా బాగున్నాడు, మంచి జాబ్ చేస్తున్నాడు, మ్యారేజెస్ మ్యాచెస్ కూడా ఎలా తీసుకొస్తారో తెలుసా పెద్దవాళ్ళు, మంచి మ్యాచ్ అమ్మా, నెలకెంతో తెలుసా శాలరీ 30,000. ఇంకొంతమంది చెప్తా ఉంటారు నెలకెంతో తెలుసా శాలరీ 60,000, మనకెంత వస్తుందమ్మా మహా అయితే 10,000 వస్తుంది, నువ్వు అబ్బాయిని పెళ్లి చేసుకో, నీ జీవితం చాలా బాగుంటుంది. దేన్ని చూస్తున్నారు వాళ్ళు? డబ్బులను చూస్తున్నారు, కనిపించేటువంటి ధనాన్ని చూస్తున్నారు. అంతేగాని కనిపించినటువంటి క్యారెక్టర్ ఉంటుంది చూసారా, అది చూడట్లేదు వాళ్ళు. దేన్ని చూస్తున్నారు? కనిపించేటువంటి ధనాన్ని చూస్తున్నారు, కనిపించేటువంటి మనీని చూస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే మోషే గారు కూడా అలా చూడొచ్చండి. ఎలాగా? ఫరో కుమార్తె యొక్క కుమారుడు అని అంటే మామూలు విషయం అండి. ఆలోచన చేసినట్లయితే జస్ట్ ఒక నెల మంచి జాబ్ చేస్తేనే మనకు ఎంత వస్తుంది మనీ? ఏదైనా సాఫ్ట్వేర్ కంపెనీలో, ఎంఎన్సీ కంపెనీలోనే మనం జాబ్ చేసామనుకోండి, మినిమం ఒక 30,000 వస్తుందంటారా రాదంటారా? అయితే మనం ఆలోచన చేసినట్లయితే ఒక రాజుగా అక్కడ ఉన్నటువంటి జనాలు మొత్తాన్ని పరిపాలిస్తున్నారు. అక్కడ ఎంతమంది ఉంటారు జనాలు? లక్షల్లో ఉంటారు. మనం గమనించినట్లయితే ఐగుప్తు నుంచి దేవుడు కనానుకి నడిపించినప్పుడు కూడా లక్షల్లో ఉంటారు జనం, అవునా? ఇప్పుడు ఈ జనము ప్లస్ అక్కడ ఉన్నటువంటి జనం ఎంతమంది? ఐగుప్తులు ఇంకా చాలా మంది ఉంటారు కదా. వీళ్ళందరినీ కలుపుకుంటే లక్షల్లో ఉంటారు. వీళ్ళందరి మీద రాజుగా ఉండడం అంటే చిన్న విషయమా? ఆలోచించండి, చిన్న విషయం అదేమైనా? అతనికి ఉండేటువంటి ప్రత్యేకతలన్నీ కూడా చిన్నగా ఉంటాయి. ఏమైనా తినే ఫుడ్ ఏమన్నా చిన్నగా ఉంటుందా? మనం కొన్ని కొన్ని చోట్ల చదివితే కనుక పాత నిబంధనలోనే రాజు బల్ల దగ్గర భోజనాలు ఎంత బాగుంటాయంటే చాలా ఐటమ్స్ ఉంటాయి, చాలా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. క్రొవ్విన ఎద్దు గురించి కానీ చాలా రకరకాలన్నీ ఉంటాయి. ఇప్పుడు మోషే గారు కూడా అవన్నీ కూడా ఆయన వెళ్ళి అనుభవించవచ్చు అంటారా లేదంటారా? కంటికి కనిపిస్తున్నాయి కదా అవన్నీ. కానీ ప్రియులారా, ఆయన కన్ను తేటగా ఉంది. దేని మీద ఉంచారు దృష్టి? ఆయన కలగబో బహుమానం మీద దృష్టి ఉంచారు. అంటే తేటగా కనిపించడం అంటే క్లారిటీగా ఆ అమ్మాయిని చూడడమో ఈ అమ్మాయిని చూడడమో కళ్ళు బాగా కనిపించడమో కాదండి. మరి తేటగా కనిపించడం అంటే ఏంటయ్యా అంటే దేవునికి సంబంధించినటువంటి వాటి మీద దృష్టి ఉంచడమే తేటగా కనిపించడం. తేటగా కనిపించడం అంటే జస్ట్ చూడడం కాదు, ఎండింగ్, స్టార్టింగ్ పై పైన చూడడం కాదు, ఎండింగ్ ఏమవుతుంది అనేది మనం చూడాలి. ఇక్కడ మోషే గారు ఏం చేశారు అంటే స్టార్టింగ్ చూసారా, ఎండింగ్ చూసారా? ఎండింగ్ చూసారు. ఓకే, నేను వీటన్నిటిని కూడా నేను అనుభవిస్తాను. ఫరో కుమార్తె యొక్క కుమారునిగా నేను వెళ్ళిపోయి ఏం చేస్తానంటే అక్కడ ఉంటాను, ఒక రాజుగా నేను ఉంటాను. అయితే నెక్స్ట్ ఏంటి? బాగా తింటాను. నెక్స్ట్ ఏంటి? మంచి అమ్మాయిని పెళ్లి చేసుకుంటా. నెక్స్ట్ ఏంటి? చాలామందిని పెళ్లి చేసుకుంటా కావాలంటే. నెక్స్ట్ ఏంటి? చాలామంది పిల్లలు వస్తారు. నెక్స్ట్ ఏంటి? అమ్మో అక్కడ ఉండేటువంటి సుఖం మామూలుగా ఉండవు. అక్కడ ఉండేటువంటి అవన్నీ కూడా, నాకు ఉండేటువంటి అక్కడ ప్రత్యేకించినటువంటివన్నీ కూడా మామూలుగా ఉండవు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏంటి? మరణం వస్తుంది. నెక్స్ట్ ఏంటి? చచ్చిపోతా. నెక్స్ట్ ఏంటి? దేవుని యొక్క ఆజ్ఞలు ఫాలో లేదు కాబట్టి నరకానికి వెళ్తా. నెక్స్ట్ ఏంటి? యుగ యుగాలు కూడా కాలుతూనే ఉంటాను. కాబట్టి అల్పకాలం ఇది ఫాలో అవ్వడం, అల్పకాలం ఇవన్నీ నేను పాటించడం అవసరం అంటారా? అవసరం లేదు. నాకు బహుమానం కావాలి. కన్ను ఎలా ఉంది? దృష్టి అయింది చాలా తేటగా ఉంది కదా. తేటగా చూడడం అంటే ఏంటంటే అదండి, అంటే దేవునికి సంబంధించిన వాటి మీద దృష్టి ఉంచడమే తేటగా చూడడం. అయితే అక్కడ ఉండేటువంటి హవ్వగారు ఏం చేశారు? కనిపించే దాని మీద దృష్టి ఉంచారు. రమ్యంగా ఉందంట, చాలా బాగుందంట. తింటే ఏమొస్తుందంట? దేవతల అయిపోతారంట. తింటే ఏమొస్తుందంట? కళ్ళు తెరవబడతాయట. తింటే ఏమొస్తుందట? మంచి చెట్లు ఎరుగుతారట. దేవుడు కూడా తెలుసట. ఓకే, గ్రేట్, అయిపోయింది. అంటే ఆవిడ ఏం చేసింది? స్టార్టింగ్ మాత్రమే చూసింది, కానీ దాని తర్వాత జరగబోయే వాటిని ఆవిడ గమనించిందా? ఆవిడ గమనించలా. దాని తర్వాత జరగబోయే వాటిని మీద దృష్టి ఉంచిందామా? తర్వాత జరగబోయే వాటి మీద దృష్టి ఉంచలేదండి. ఆవిడ ఏం చేసిందంటే ప్రత్యేకించి వాటి మీద మాత్రమే దృష్టించింది. అదేవిధంగా ఇక్కడ మనం ఏశావు గారిని కూడా మనం చూసామనుకోండి, ఆయన ఏం చేశాడు? ఎర్ర ఎర్రగా ఉందట చిక్కుడుకాయ, ఎర్ర ఎర్రగా ఉందంట కూర, ఎర్ర ఎర్రగా ఉండి ఆ పూటకి తినే దాని మీద దృష్టి ఉంచాడా? అమ్మో, తిన్న తర్వాత జ్యేష్ఠత్వం అమ్మేసిన తర్వాత నా పరిస్థితి ఏంటి? అసలు దేవుడు వదిలిపెడతారా? వదిలిపెడతారా దేవుడు? వదిలిపెట్టరు. ఎన్ని ఉంటారు ఆయన?
ఆయన పెంచింది మంచోళ్ళే కాబట్టి, దేవునిలో బాగా బలంగా ఉండేటువంటి వాళ్ళే కాబట్టి పెంచింది. దేవుడి గురించి తెలుస్తుంది అంటారా లేదంటారా? తెలుస్తుంది కదండి. అయితే అవన్నీ ఆయన ఆలోచించుకున్నారండి? అవన్నీ ఆయన ఆలోచించుకోలేదు. ఏం ఆలోచించుకున్నారు? ఆ పూటకు తిన్నామా, కడుపు నిండిందా, ప్రశాంతంగా పడుకున్నామా. అది తేటగా కనిపించడం కాదు, మబ్బుగా కనిపించడం. అర్థమవుతుందా? మరి తేటగా కనిపించడం అంటే ఏంటి? తేటగా కనిపించడం అంటే ఏంటంటే, ఓకే నేను ఇప్పుడు ఆ కూర తిన్నాను, నెక్స్ట్ ఏంటి? ఆకలి తీరింది, నెక్స్ట్ ఏంటి? పడుకున్నాను, నెక్స్ట్ ఏంటి? జ్యేష్ఠత్వం అమ్మేశాను, నెక్స్ట్ ఏంటి? దేవుడి చేతిలో నాకు దెబ్బ తగులుతుంది. జ్యేష్ఠత్వం దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదం కదా, కాపాడకపోతే నా పరిస్థితి ఏంటి? నెక్స్ట్ జరిగే ప్రమాదాలు ఎలా ఉంటాయి? నెక్స్ట్ జరిగేవన్నీ ఎలా ఉంటాయి? అయ్యో నేను ఈ ఇంటికి పెద్ద కొడుకును కదా, నేను ఎలా ఉండాలి కదా, జ్యేష్ఠుడిగా దేవుడు నిలబెట్టాడు కదా, తర్వాత జరగబోయేవేంటి అని తర్వాత జరగబోయే వాటి మీద దృష్టి ఉంచారు ఆయన? కాదు. అప్పటికప్పుడు కడుపు నిండిందా లేదా, అప్పటికప్పుడు బాగుందా లేదా. అదేవిధంగా ఈరోజు కూడా మనం ఎలా చూస్తున్నాం అనేది ఆలోచన చేసుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా. కంటికి కనిపించే ప్రతిదీ కూడా కన్ను కావాలి అంటుందంటే నీ కళ్ళు చెడిపోయాయి, నువ్వు కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఏ డాక్టర్ దగ్గరికి? బయట ఉండేటువంటి హాస్పిటల్స్ దగ్గరికా? కాదండి. మరి ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి? వాటిని కేవలం బాగు చేసేది దేవుడు మాత్రమే. దేవుడి దగ్గరకు రావాలి. ప్రభువా నా కళ్ళు పోయాయి ప్రభువా. కళ్ళు పోవడం అంటే లోకంలో ఉన్నట్టుగా ఈ కంటికి ఏదో జబ్బులు వచ్చేసి పోవడం కాదు. మరి ఏంటది? చూడాలి, నా కళ్ళు పోయాయి ప్రభువా, తేటకు కనిపించట్లేదు ప్రభువా, ఆ అబ్బాయిని కోరుకుంటున్నాను ప్రభువా నేను, ఏంటి ప్రభువా ఇంత పనికి మాలిన దానిలో అయిపోయాను ప్రభువా నేను, ఇంత పాపిష్టి దానిలో అయిపోయానండి ప్రభువా నేను, వాటన్నిటిని నేను కోరుకుంటున్నాను ఏంటి ప్రభువా, నా కళ్ళు పోయాయి ప్రభువా, నాకు దృష్టి లేదు ప్రభువా, నువ్వు చెప్పావు తేటగా ఉంచమని, నేను తేటగా చూడట్లేదు, నాకు మబ్బు పట్టే, నాకు ఈ మబ్బు వదిలించండి ప్రభువా. అడగాల లేదండి మనం? అడగాలి. కానీ మన కళ్ళు ఏం చేస్తాయి? చూసిందల్లా కావాలనుకుంటుంది. కానీ మనం ఏం చేయాలో తెలుసా? మన కన్నులకి నిబంధన చేసుకోవాలట. ఒకసారి మనం చూద్దామా? యోబు గ్రంథంలో ఒక మంచి మాట రాయబడి ఉంటుంది. యోబు గ్రంథం మనం ఆలోచన చేసినట్లయితే యోబు గ్రంథం 31వ అధ్యాయం 1వ వచనం,
నేను నా కన్నులతో నిబంధన చేసుకుని కన్యకను నేనెలాగ చూచుదును?
నేను నా కన్నులతో నిబంధన చేసుకొంటిని, కన్యకను నేనేలాగు చూచుదును. దేవునికి స్తోత్రం. ఏంటట? అలాగు చేసిన యెడల పరముననున్న దేవుని ఆజ్ఞ ఏమగును? కన్నులతో ఏం చేసుకోవాలండి మనం? ఒక నిబంధన చేసుకోవాలి. కన్నులతో మనం మాట్లాడాలి. ఎలాగా? నువ్వు ఎలా చూస్తావు? యవ్వన కాలంలో ఉండేటువంటి ఒక అబ్బాయి నువ్వు ఎలా చూస్తావు? ఏ దృష్టితో చూస్తావు నువ్వు? పరమునున్నటువంటి దేవుని ఆజ్ఞ ఏమవుతుంది? తర్వాత దేవుని యొక్క ఉగ్రత నీ మీదకి ఎలా వస్తుంది? అసలు నువ్వు ఎలాంటి ధైర్యంతో చూస్తున్నావు నువ్వు అని చెప్పేసి నీ కళ్ళతో నువ్వు మాట్లాడుకుని నీ కళ్ళతో నువ్వు నిబంధన చేసుకోవాలి తప్పించి, అబ్బాయి చాలా అందంగా ఉన్నాడు, చాలా స్మార్ట్గా ఉన్నాడు, చాలా బాగున్నాడు, ఇదండి అనుకోవాల్సింది.
ఇక్కడనే కాదు, ఇంకా ముందుకెళ్ళాం అనుకోండి, ఓకే ఈ విషయంలో నువ్వు పాస్ అయ్యి ఉండొచ్చు, తర్వాత ధనం దగ్గర వచ్చేది. ధనం దగ్గర ఎలా చూస్తావు? ఎలా అయినా కానీ నేను వెళ్ళిపోవాలంతే. అక్కడ దేవుని ఆశీర్వాదం పక్కన పెట్టేస్తాం, దేవునికి అనుకూలంగా ఉందో చూసుకోం, జాబ్ అనేది అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో లేదో చూసుకోము, డబ్బులు వస్తున్నాయి లేదా వెళ్ళిపోతాం అంతే. అక్కడ ఏమవుతుంది తర్వాత మన ఫ్యూచర్ ఏంటి ఆలోచించాం. దృష్టి ఎలా అయితే మోషే గారు కలగబో బహుమానం వైపు దృష్టి పెట్టారో, రాబో దాని మీద పెట్టారో, అలా మనం ఉంచట్లేదు. మనం ఏం చేస్తున్నామంటే అక్కడికక్కడ అయిపోయిందా లేదా అనేది మనం చేస్తున్నాం. కానీ ప్రియులారా, మనం ఆలోచన చేయాల్సింది ఏంటయ్యా అంటే కన్నులతో నిబంధన చేసుకుని మనం ఎండింగ్ ఎలా ఉందో మనం చూడగలగాలి. ఫర్ ఎగ్జాంపుల్కి మీకు బాగా అర్థం కావాలంటే ఇదిగోండి ఫ్లవర్ కనిపిస్తుందా? ఈ ఫ్లవర్ మనకి చెట్టుకు వస్తుంది కాబట్టి మనం కోసుకుంటున్నాం, బాగుంది. లేదంటే మహా అయితే 5 రూపీస్ పెడితే వస్తుంది ఒక రోజు ఫ్లవర్, అంతే కదా. లేదంటే కనుక ఒక 10 రూపాయలు పెడితే వస్తుంది, అంతేనా కదా. ఒక చిన్న రోజు ఫ్లవర్ 10 రూపాయలు పెట్టి కొంటున్నాం, బాగుంది. అలా కాకుండా ఈ రోజ్ ఫ్లవర్ కాస్ట్ 5 lakhs అన్నారనుకో, ఏం చేస్తాం అప్పుడు? కొనం. ఎందుకో తెలుసా? ఇది కొన్న తర్వాత ఒక రోజు తర్వాత ఇలా అయిపోద్ది కాబట్టి. ఇంకా బాగా చెప్పాలంటే ఇది ఇలా పీక మనకి ఏమవుతుంది, ఇది అప్పుడు గుర్తొస్తుంది మనకి, బాగా గుర్తొస్తుంది. ఎందుకు ఒక రోజులో వాడిపోద్ది అవసరం అంటారా మనకి? 5 లక్షలు అవసరం అంటారా? 5 లక్షలు ఉంటే మనం ఎంత బాగా బ్రతుకుతాం? ఒక రోజు పువ్వు పెట్టుకోవడానికి మనం 5 లక్షలు పెట్టాలా అనుకుంటామా లేదా? అనుకోరా? కొనేస్తారా? వర్షిణి సిస్టర్ అయితే ఒక రూపాయి కూడా పెట్టరు. 5 లక్షలు కాదు, ఫస్ట్ అసలు 5 రూపాయలే పెట్టరు. 5 రూపాయల దగ్గర ఆవిడ ఆలోచిస్తారు ఏమని, ఎలాగో వాడిపోద్ది కదా అవసరమా అంటారు. అవునంటారండి, కాదంటారండి? అయితే ప్రియులారా, మనం యాజ్ it is ఇదే లోకానికి అప్లై చేస్తే ఎంత బాగుంటుంది. లోకానికి కూడా సేమ్ ఇదే దృష్టితో మనం చూస్తే ఎంత బాగుంటుంది. లోకం కూడా పువ్వు ఉంది కదా, ఒక రోజులోనే వాడిపోతుంది, నేను కూడా వాడిపోతాను కదా, ఎంత మహా అయితే 60 సంవత్సరాలు కూడా కాదు.